The Lamb from Songs of Innocence. Little lamb, who made thee? Dost thou know who made thee? Gave thee life and bid thee feed by the stream and o'er the mead, gave thee clothing of delight, softest clothing woolly bright, gave thee such a tender voice, making all the vales rejoice. Little lamb, who made thee? Dost thou know who made thee? Little lamb, I'll tell thee. Little lamb, I'll tell thee. He is called by thy name, for he calls himself a lamb. He is meek and he is mild. He became a little child. I a child and thou a lamb. We are called by his name. Little lamb, God bless thee. Little lamb, God bless thee.
This is the poem we can see in bilingual language. ఈ పోయంను నేను మీకు తెలుగులో మరియు ఇంగ్లీష్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ పోయం రాసింది ఎవరు, ఈ పోయము ఎందుకు మనకు అంత ఇంపార్టెంట్, ఈ పోయంను మనం చదువుకున్న తర్వాత ఇందులో ఉన్నటువంటి థీమ్ ఏంటి, ఈ పోయం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఈ పోయంను మనము యాంటేషన్ లాగా క్వశ్చన్ లాగా ఎలా రాయాలి అనేవన్నీ కూడా మీకు డౌట్స్ ఉంటాయి. కాబట్టి ముందుగా మనం పోయంను అర్థం చేసుకోవాలి. పోయంను అర్థం చేసుకున్న తర్వాత ఆ పోయమును ఎలా ఇచ్చినా మనం రాయగలిగే విధంగా ఉండాలంటే మనకు థీమ్ ఆఫ్ the poem తెలిసి ఉండాలి, ఎవరు రాశారో తెలిసి ఉండాలి. అందుకే మొదటిగా మనం name of the writer, name of the poem, ఈ రెండు మనకు చాలా ఇంపార్టెంట్. తర్వాత కంటెంట్, ఎక్స్ప్లెనేషన్, క్రిటికల్ కామెంట్, ఇవన్నీ కూడా ఒకదాని వెంట ఒకటి మనం యాంటేషన్స్లో రాస్తూ ఉంటాం. అయితే అవన్నిటికంటే ముందు పోయమును మనం అర్థం చేసుకోవాలి. పోయమును మనం అర్థం చేసుకోవాలంటే లైన్ టు లైన్ చదువుకోవాలి కదా. మరి ఆ లైన్ టు లైన్ మీకు చెప్పడానికి నేను ఇప్పుడు ప్రయత్నం చేస్తాను. సో మనకి ఇక్కడ ఇంకా లేట్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ వీడియోస్ని మాత్రం ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయటము, మళ్ళీ ఫ్రెండ్స్కు షేర్ చేయటం అనేది చేయటం లేదు అనుకుంటున్నాను. కాబట్టి అలా కాకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Okay, let us start. Intermediate first year text book page number 10. Text book page number 10లో మనం చూస్తే ఈ పోయం ఉంటుంది. What is the poem? The name of the poem is Lamb. Lamb from Songs of Innocence, poet William Blake. దీని అర్థం చెప్పిన పోయం యొక్క థీమ్ ఏంటంటే, ఈ పోయంను యాక్చువల్గా సాంగ్ ఆఫ్ ఇన్నోసెన్స్ అనే దాంట్లో నుంచి తీసుకున్నారు. The Lamb poem is taken from Songs of Innocence. This poem is written by William Blake. ఈ పోయంను విలియం బ్లేక్ గారు రాశారు. Okay, go to the poem. పోయంలోనికి మనం వెళ్దాం. Little lamb who made thee, dost thou know who made thee. Little lamb who made thee, dost thou know who made thee. Here dost అనే పదము ఓల్డ్ ఎక్స్ప్రెషన్. దీని అర్థం ఏంటంటే do you know, do you know who made you అండి. ది అనే పదం ఇచ్చాడు, దోస్ట్ ఇచ్చాడు, దౌ ఇచ్చాడు. ఇవి ఏంటి అని అనుకుంటున్నారా? These are the dost అనే పదము, దౌ అనే వర్డు, the అనేది యు అనేటువంటి దానికి, మనకు యు ఉంది కదా, యు అనే దానికి దోస్ట్, దౌ, the అనే పదాలు మనకి ఎక్కడ కనపడతాయంటే pronouns, first person, second person, third person pronouns ఉన్నాయి కదా, సెకండ్ పర్సన్ you అనేటువంటి దానికి బదులుగా ఇక్కడ వాడుకుంటాము. ఓకే, అర్థమైందా? So little lamb who made thee, dost thou know who made thee. చిన్న గొర్రె పిల్ల నిన్ను ఎవరు సృష్టించారు? Made thee, made, made thee ఎవరు సృష్టించారు? You know, do you know who made thee, నిన్ను ఎవరు సృష్టించారో నీకు తెలుసా? ఎవరు సృష్టించారో నీకు తెలుసా అని ఒక ప్రశ్న రూపంలో ఈ పోయం మనకు అడగటం జరుగుతుంది. బిగిన్. తర్వాత gave thee life, bid thee feed by the stream and over the mead, gave thee clothing of delight, softest clothing woolly bright. ఈ పోయం యొక్క అర్థం తెలుగులో చూస్తే gave thee life, gave thee such a tender voice, making all the valleys rejoice. నీకు ప్రాణం పోసింది ఎవరు? నీకు జీవితాన్ని ఇచ్చింది ఎవరు? నీకు జీవితాన్ని ఇచ్చింది ఎవరు? బిడ్ the feed, నీకు ఆహారం ఇచ్చింది, తినడానికి ఆహారం ఇచ్చి తినిపించింది ఎవరు? By the stream over the mead, by the stream అంటే నీళ్ళ దగ్గర, నీళ్ళ కొలనుల దగ్గర, ఓవర్ the maid పచ్చిక బయళ్ళ దగ్గర నీకు ఆహారాన్ని ఇచ్చి నీకు జీవితాన్ని ఇచ్చింది ఎవరు? Gave thee clothing of delight, gave thee clothing of delight, ఆనంద వస్త్రాన్ని నీకు ఇచ్చింది ఎవరు? సాఫ్టెస్ట్ క్లాతింగ్ ఊలీ బ్రైట్, ఊల్తో నిగనిగలాడుచున్నటువంటి మెత్తని ఆ యొక్క వస్త్రాలను ఎవరు ఇచ్చారు? Gave thee such a tender voice, నీ స్వరము చాలా సున్నితముగా ఉంది, మధురముగా ఉంది. ఆ స్వరము making all the valleys rejoice, లోయల ప్రాంతాలన్నిటినీ సంతోషంతో నింపబడుచున్న ఆ టెండర్ వాయిస్ను నీకు ఎవరిచ్చారు అని అడుగుతుంది. దాన్ని తెలుగులో చూద్దాం. ఇక్కడ నీకు ప్రాణం పోసి ఆహారం తినమని చెప్పిన వారు ఎవరు? ప్రవాహం వెంబడి విశాలమైన పొలాలలో నీకు సంతోషకరమైన వస్త్రాలు ఇచ్చిన వారు ఎవరు? అత్యంత మృదువైన ఉన్నితో నిండిన ప్రకాశవంతమైన దుస్తులు నీకు అంత మృదువైన స్వరం ఇచ్చిన వారు ఎవరు? అన్ని లోయలను ఆనందింపచేసేటువంటి మృదువైన స్వరాన్ని నీకు ఇచ్చింది ఎవరు?
అంటే చూడండి, Little lamb who made thee, little lamb who made thee, dost thou know who made thee. ఇక్కడ మళ్ళా dost thou know who made thee, thee, thou, ఇవి old sayings of second person pronoun you. చిన్న గొర్రె పిల్ల, నిన్ను ఎవరు సృష్టించారమ్మా? నిన్ను ఎవరు సృష్టించారో నీకు తెలుసా? Little lamb I tell thee. ఇక్కడ అంటున్నాడు, లిటిల్ ల్యాంప్ చిన్న గొర్రె పిల్ల, I tell thee, I tell thee, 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 నేను చెప్తాను. Little lamb I tell thee, మళ్ళీ చూడు, నేను నీకు చెప్తాను. లిటిల్ ల్యాంప్ చిన్న గొర్రె పిల్ల, నిన్ను ఎవరు సృష్టించారు? నిన్ను ఎవరు సృష్టించారో నీకు తెలుసా? చిన్న గొర్రె పిల్ల, నిన్ను ఎవరు సృష్టించారు? నిన్ను ఎవరు సృష్టించారో నీకు తెలుసా? నీకు నేను చెప్తాను. చిన్న గొర్రె పిల్ల, నీకు చెప్తాను అని అంటున్నాడు ఇక్కడ poet. He is called by thy name, for he calls himself a lamp. He is meek, he is mild, he became a little child. I a child, thou a lamp. We are called by his name. ఇందులో ఇక్కడ చదివిన దాంట్లో చదవబడినటువంటి ఈ స్టాంజాలో మనకు దౌ అనే పదము ఇక్కడ కూడా కనిపిస్తుంది. దౌ అంటే యు అనే అర్థం. Okay, He is called by thy name, for he calls himself a lamp. ఆయనకు నీ పేరు ఉంది. He is called by thy name, నీ పేరు పెట్టే ఆయన పిలుస్తున్నారు. For he calls himself a lamp, ఆయనను గొర్రెపిల్ల అని పిలుచుకుంటారు. For he calls himself a lamp. He is meek and mild, ఆయన శాంత స్వభావం గలవాడు. He is meek, he is mild, చాలా మృదువైన సున్నితమైన మనస్సు అయింది. He became a little child, ఆయనే చిన్న పిల్లవాడుగా తయారయ్యారు. ఆయన చిన్న పిల్లవాడుగా మారాడు. I a child, నేను చిన్న పిల్లవాడిని. Thou a lamp, నువ్వు చిన్న గొర్రె పిల్లవు. We are called by his name, నేను నువ్వు ఇద్దరము కూడా ఆయన పేరుతోనే పిలువబడుతున్నాము. ఒక తెలుగు, ఆయనకు నీ పేరు ఉంది, ఎందుకంటే ఆయన తనను తాను గొర్రెపిల్లగా పిలుచుకుంటాడు. ఆయన సాధువు, ఆయన శాంత స్వభావం కలవాడు, ఆయన ఒక చిన్న పిల్లవాడుగా మారాడు. నేను పిల్లవాడిని, నువ్వు గొర్రె పిల్లవి. మనమందరము ఆయన పేరుతో పిలువబడుచున్నాము. తెలుగు అర్థం. నెక్స్ట్ ఇంకా ముందుకెళ్దాం. Little lamb God bless thee, little lamb God bless thee. చిన్న గొర్రె పిల్ల, దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. చిన్న గొర్రె పిల్ల, దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఇది
The Tyger from Songs of Experience. Tyger, Tyger, burning bright in the forests of the night, what immortal hand or eye could frame thy fearful symmetry? In what distant deeps or skies Burnt the fire of thine eyes? On what wings dare he aspire? What the hand dare seize the fire? And what shoulder and what art could twist the sinews of thy heart? And when thy heart began to beat, what dread hand and what dread feet? What the hammer, what the chain? In what furnace was thy brain? What the anvil, what dread grasp dare its deadly terrors clasp? When the stars threw down their spears and watered heaven with their tears, did he smile his work to see? Did he who made the Lamb make thee, Tyger, tiger burning bright in the forests of the night? What immortal hand or eye dare frame thy fearful symmetry?
The tiger ఈ పోయంను సాంగ్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనే దాంట్లో తీసుకున్నాడు. First poem songs of innocence, songs of experience. Okay, ఇక్కడ దానికి దీనికి ఒక కాంట్రాస్ట్ ఉంటుంది, విరోధముగా రెండు వేరువేరుగా కనపడుతుంటాయి. స్వభావం ఏమిటమ్మా? చాలా ఫియర్సీ, డేంజరస్ అని కనపడుతుంది. Okay, let us see this tiger. The poem tiger tiger burning bright in the forest of the night, what immortal hand or eye could frame thy fearful symmetry. Tiger tiger burning bright, tiger అంటే పులి, పులి ప్రశాంతముగా మండుచున్న, in the forest of the night అంటే రాత్రి అడవులలో తిరుగుచున్న నీవు, ప్రశాంతంగా మెరుస్తున్న నీవు, what immortal hand అంటే ఇక్కడ ఏ చెయ్యి నిన్ను, మనమందరము ఇమ్మోర్టల్ కాదు, మోర్టల్ బీయింగ్స్, కంటికి what immortal hand or eye, కంటికి కనబడినటువంటి చెయ్యి, కంటికి కనబడినటువంటి కన్ను, నేత్రము నిన్ను చేసింది. ఈ అడవుల్లో, ఈ ప్రాంతాల్లో నీవు మండుచున్నగా ప్రకాశవంతంగా ఉంటున్నావు కదా, అలాంటి నిన్ను ఎవరు చేశారు? What immortal hand or eye could frame thy fearful symmetry. నీ యొక్క రూపాన్ని ఎవరు చేశారమ్మా? What type of frame? Fearful symmetry. అందుకే చూడ ఇక్కడ తెలుగులో టైగర్ టైగర్ ప్రకాశవంతంగా మండుతున్న రాత్రి అడవులలో ఈ పులి మండుచున్న దీపం లేదా నక్షత్రంలాగా వర్ణిస్తున్నాడు కవి. అడవి చీకటిలో దాని ప్రకాశాన్ని నొక్కి చెప్తుంది. ఏ అమర చెయ్యి, అందుకే చూడు, ఏ అమర చేతి లేదా కన్ను మీ భయంకరమైన సమరూపతను ప్రేమ చేయగలరా? పులి యొక్క భయంకరమైన అద్భుతమైన రూపము ఒక దేవత లేదా సృష్టికర్త చేత రూపొందించబడి ఉండవచ్చు అని కవి ప్రశ్నిస్తున్నాడు. So in what distant deeps or skies burned the fires of thy eyes, on what wings dare he aspire, what the hand dare seize the fire, and what should, what shoulder or what art could twist the sinews of thy heart.
A and when thy heart began to beat, what dread hand or what dread feet, what the hammer, what the chain, in what furnace was thy brain, what the anvil, what dread grasp dare its deadly terrors clasp, when the stars threw down their space, watered heaven with their tears, did he smile his work to see? Did he who made the lamp make thee, tiger burning bright, tiger, tiger burning bright in the forest of the night? What immortal hand or eye dare frame thy fearful symmetry? ఈ పోయంలో ఇక్కడ మళ్ళా ఏమంటున్నాడు తెలుసా? ఏ సుదూర లోతులలో లేదా ఆకాశములో నీ కళ్ళు అగ్నిని కాల్చివేసింది. కవి ఈ భయంకరమైన కాంతి విశ్వంలో దూరం నుండి వచ్చి ఉండవచ్చు లేదా ఆకాశం నుండి వచ్చి ఉండవచ్చని ఆలోచిస్తున్నాను. ఏ రెక్కల మీద అతను ఆశ పడతాడు? ఇక్కడ అతను అనే పదము దేవుని సూచిస్తుంది. ఈ అగ్నిని అనగా పులిని సృష్టించడానికి ఏ దేవతకు రెక్కలు శక్తి ఉన్నాయని అడుగుతుంది. ఏమి చెయ్యి అగ్నిని సీజ్ చేయడానికి ధైర్యం? పులి వంటి భయంకరమైన జీవిని సృష్టించడానికి ఏ దైవానికి శక్తి ధైర్యం ఉంది అని కవి ప్రశ్నిస్తాడు. మరియు ఏ భుజం, ఏ కళ నీ హృదయపు నరాలను తిప్పగలవా? సృష్టికర్త అనగా పులి గుండెలోని కండరాలను వంచడానికి లేదా సృష్టించడానికి ఏ శక్తిని ఉపయోగించారు అని అడుగుతుంది ఈ పోయం. ఓకే, the poem యొక్క ఎక్స్ప్లెనేషన్ మరొకసారి నేను టైగర్ గురించినటువంటి పోయాన్ని మీకు చెప్పి తర్వాత మనం ఎక్స్ప్లెనేషన్ చూసుకుందాం. ఎక్స్ప్లెనేషన్ తర్వాత యాంటేషన్స్ను ఏ విధంగా రాయాలి, క్వశ్చన్స్ను మనం ఎలా ప్రజెంటేషన్ చేస్తే మనకు మార్కులు వస్తాయో చెప్తాను. In what distance deeps the skies burned the fire of thine eyes. చూడండి ఇక్కడ ఇన్ what distance deeps లోతైనటువంటి దూర ప్రాంతం ఆకాశంలాగా, burnt the fire of thine eyes నీ నేత్రాలు ఎలా ఉన్నాయంటే మండుచున్నటువంటి గోళంలాగా ఉన్నాయి. On what wings dare he aspire. చూడండి ఆస్పైర్ అంటే కోరిక కలిగి ఉన్నాడు. ఆన్ what wings ఏ రెక్కల మీద ధైర్యం ఉంది నిన్ను చేయటానికి. What hand ఏ చెయ్యి, డేర్ సీజ్ దై ఫైర్ పట్టుకోవడానికి, ఫైర్ ఆ మంటను, నువ్వు అగ్నిగుండంలాగా నువ్వు అగ్నిలాగా మండుచూ ఉన్నావు కదా, నిన్ను పట్టుకోవడానికి ఏ చెయ్యి. And what shoulder or what heart, ఇక్కడ what shoulder and what heart could twist the sinews of thy heart. నీ తాకటానికి, నిన్ను తాకటానికి, నిన్ను ఎత్తుకొని భుజాల మీద పట్టుకోవడానికి ఎవరికి అంత శక్తి ఉంది, ఎవరికి అంత ధైర్యం ఉంది. When thy heart began to beat, నీ హార్ట్ బీట్ కొట్టుకుంటున్నప్పుడు, what dread hand ఏ భయంకరమైన చెయ్యి, what dread feet ఏ భయంకరమైన What dreadful hand, ఎంత భయంకరమైన చెయ్యి. What dreadful feet, ఎంత భయానకమైనటువంటి పాదము. What the hammer, ఎంత భయానకమైన సుత్తె లాంటిది. What the chain, దానికి ఉన్నటువంటి ఆ చైన్ ఏంటి. In what furnace was thy brain, నీ యొక్క బ్రెయిన్ ఫర్నాన్స్ అంటే ఒక నిప్పు కొలిమిలాగా ఉంటుంది. What the anvil, what dreadful grasp, నిన్ను పట్టుకో చూడి ఆ పట్టుకోవడం. Dare its deadly terror clasp, dare అంటే ధైర్యం ఉంటుందా, డెడ్లీ టెర్రర్ క్లాస్ప్ అంటే అలాంటి చేతులను భయంకరమైనటువంటి దాన్ని పట్టుకోవడం. When the stars threw down their spears, ప్రకాశించడానికి నక్షత్రాలు ఆకాశంలో ప్రయత్నం. Watered heaven with their tears, కన్నీళ్ళు ఆకాశంలో నుంచి కన్నీళ్ళు వస్తుంది. Did he smile the work to see, did he smile to see, did he smile his work to see. ఆయన నిన్ను సృష్టించాడు కదా, నిన్ను సృష్టించిన నీ భయంకరమైన రూపాన్ని చూసి ఆయన నవ్వగలడా, ఆయన చూడగలడా? Did he who made the lamb made the, ఏ చెయ్యి అయితే, ఏ హస్తమైతే, ఏ నేత్రమైతే ఆ గొర్రె పిల్లను చేసిందో, ఇన్నోసెంట్గా ఉన్న దానిని, మృదువైన సాత్వికమైన మంచి మృదు స్వభావం కలిగిన గొర్రె పిల్లను తయారు చేసినటువంటిదే నిన్ను తయారు చేశారమ్మా. Tiger tiger burning bright in the forest of the night. Tiger tiger burning bright, బ్రైట్గా ఉన్నావు, in the forest of the night, రాత్రి అడవులలో ప్రకాశవంతంగా కాంతివంతంగా కనిపించేటువంటి నీ రూపాన్ని ఎవరు? What immortal hand, ఏ చెయ్యి, కంటికి కనబడినటువంటి నేత్రం, కంటికి కనబడినటువంటి ఆ చెయ్యి డేర్ ధైర్యంగా ఉంది. Frame thy fearful symmetry, fearful భయానకమైన రూపాన్ని అపురూపంగా తయారు చేయడానికి ముందుకొచ్చింది అని అడుగుతున్నాడు. ఓకే, ఇది అబౌట్ the poem. సరే, ఇక్కడ explanation of each and every poem గురించి చెప్పుకుందాం. ఒకసారి ల్యాంబ్ గురించి మళ్ళొకసారి చూద్దాం. This poem reflects the concept of innocence. The lamb symbolizes innocence, gentleness and God's grace. ఇక్కడ ల్యాంబ్ అనేటువంటి పోయంలో the poet ఏం చెప్తున్నాడంటే reflects the concept of innocence. ఈ పోయం మనం చదువుతున్నప్పుడు the poem about lamb expresses, reflects innocence. Lamb symbolizes innocence, gentleness, God's grace. ఇది సింబల్గా ఉంది గొర్రెపిల్ల, ఇన్నోసెంట్ అమాయకానికి, జెంటిల్నెస్ సాధువు మృదువైంది, గాడ్స్ గ్రేస్ దేవుని యొక్క దయకు సాదృశ్యంగా. The poet in the form of a child. ఇక్కడ పోయిట్ అనగా ఈ రచయిత విలియం బ్లేకే ఒక పిల్లవాడిలాగా asks the lamb who created it, నిన్ను ఎవరు తయారు చేశారు అని గొర్రెపిల్ల దగ్గరికి వెళ్ళి గొర్రెపిల్లను అడుగుతున్నట్టుగా కనపడుతుంది. Afterwards he compares the creator to both the lamb and child. చివరి స్టాంజాల్లో మనం చూస్తే ఏం కనపడుతుంది? కంపేర్ చేస్తున్నాడు సృష్టికర్త గొర్రె పిల్లను ఆ పిల్లవాడిని ఇద్దరిని తయారు చేసింది ఆయనే. అంటే మృదు స్వభావం కలిగిన గొర్రె పిల్లను కవిని తయారు చేసింది, సృష్టించిన సృష్టికర్త ఆయనే అని చెప్తారు. ఇక్కడ క్రియేటర్ చూడండి, here the poet describes the creator as a lamb and a small child. అయితే పోయిట్ ఎవరైతే ఉన్నారో విలియం బ్లేక్ గారు క్రియేటర్ని ఒక గొర్రె పిల్లలాగానే ఒక చిన్న పిల్లవాడితో పోల్చాడు. This symbolizes Jesus Christ. అది ఎవరికి సాదృశ్యంగా ఉందో తెలుసా? యేసు క్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. He is called by thy name. నీ పేరు పెట్టి ఆయన్ని పిలిచారు. He calls himself lamb. ఆయనే గొర్రెపిల్ల, ఆయన గొర్రెపిల్ల అని పిలిచారు, ఆయనే గొర్రెపిల్ల. He is called by your name. నీ పేరుతో పిలవబడ్డాడు. Because he himself is called a lamb. Innocence. The main theme in this poem are peace, innocence, God's grace. The lamb, the child, the God. All three represent a creation full of innocence and grace. ఇందులో మనకు ఏం కనిపిస్తుందంటే ఈ పోయంలో ఇన్నోసెన్స్ కనిపిస్తుంది. మెయిన్ థీమ్స్ వచ్చేసి, main themes are peace, innocence, grace, God's grace. And three creations. In God's creation three things are lamb, child, God. ఈ ముగ్గురిని కంపేర్ చేసింది ఎవరితో? గొర్రె పిల్లతో కంపేర్ చేశారు. That is about poem Lamb. మరలా టైగర్ గురించి చూసుకుందాం. The explanation of the tiger. This poem represents the concept of experience. ఈ పోయం మనకి టైగర్ అనే పోయంను మనం చదువుతూ ఉంటే ఇందులో మీకు ఏం కనపడుతుంది? ఎక్స్పీరియన్స్ గురించి, the concept of experience చూపిస్తుంది. టైగర్ సింబోలైజెస్ ఫియర్సమ్. అసలు టైగర్ అంటేనే చాలా ఫియర్సమ్, భయంకరంగా ఉంటుంది. డిస్ట్రాక్టివ్ క్రియేచర్. దాని యొక్క స్వభావం ఏంటి తెలుసా? పైన మనం ఏం చెప్పుకున్నాం? మృదువైంది. ఇది డిస్ట్రక్టివ్, కూల్చేటువంటి స్వభావం, పాడు చేసేటువంటి స్వభావం. అండ్ పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది. The poet expresses fearful astonishment about the immortal hand. ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు? ఫియర్ఫుల్ అస్టానిష్మెంట్, ఆశ్చర్యాన్ని చూపిస్తున్నాడు. ఇమ్మోర్టల్ హ్యాండ్, కంటికి కనబడినటువంటి చెయ్యి, that created tiger. అది కదా ఈ టైగర్ని క్రియేట్ చేసింది క్రియేటర్ ఇక్కడ. In this poem the creator is not described as a god but as a blacksmith. ఇందులో ఏదో ఒక తయారు చేసే వ్యక్తిలాగా చూపిస్తారు, ఒక దేవునిలాగా చూపించలేదు. మొదటిగా ఒక బ్లాక్ స్మిత్, ఏదో ఒక వస్తువును తయారు చేసే వ్యక్తిలాగా చూపించాడు. The description depicts the tiger's heart being forged in a furnace. ఇక్కడ ఏమన్నాడు? Tiger's heart being forged in a furnace. Furnace అంటే నిప్పు కొలిమిలో ఒక వస్తువుని ఏ విధంగా కాల్చి తయారు చేస్తారో అలాగే దాని యొక్క హృదయమును తయారు చేస్తారు. Its sinews being twisted.
And its brain being created, దాని యొక్క brain twisted. This shows the fearsome and powerful side of the creator.